దానవీర శూరకర్ణ, కురుక్షేత్రం పోటాపోటీ చిత్రాల నిర్మాణాల తర్వాత నటరత్న ఎన్టీఆర్, సూపర్ స్టార్ కృష్ణ మరోసారి పోటీపడ్డారు. ఈసారి ఇది జానపద చిత్రం కావడం విశేషం. నటరత్న ఎన్టీఆర్ నటించిన సింహబలుడు, సూపర్ స్టార్ కృష్ణ నటించిన సింహగర్జన చిత్రాలు దాదాపు ఒకే సమయంలో నిర్మాణం జరుపుకుని పదిహేను రోజుల తేడాతో రెండు సినిమాలు విడుదలయ్యాయి. అయితే ఈ రెండు చిత్రాలు ఎన్టీఆర్ కృష్ణల సొంత చిత్రాలు కాకపోవడం ఇక్కడ గమనార్హం. పోటాపోటీగా నిర్మాణం జరుపుకుని ఇటు చిత్ర పరిశ్రమ వర్గాలను అటు ప్రేక్షకులను ఉత్కంఠకు గురిచేసిన ఈ రెండు చిత్రాల నిర్మాణం, వాటి వెనుకనున్న ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. పాతాళ భైరవి ఈ చిత్రంతో జానపద కథానాయకుడిగా తెలుగువారికి ఎంతో దగ్గరయ్యారు నటరత్న ఎన్టీఆర్. ఆ తర్వాత ఎన్నో జానపద చిత్రాల్లో నటించి వాటికొక నూతన వరవడి ఏర్పరిచారు ఎన్టీఆర్. ఆయన నటించిన చివరి జానపద చిత్రం సింహబలుడు. తెలుగు సినిమా చరిత్రలోనే తొలిసారిగా భారీ వ్యయంతో సరికొత్త నేపథ్యంలో తయారైన జానపద చిత్రం సింహబలుడు. యాభై ఐదేళ్ల వయస్సులో కూడా రామారావు గారు ఎంతో చలాకీగా నటించారు. అలాగే దర్శకుడు రాఘవేంద్రరావు గారు రూపొందించిన ఏకైక జానపద చిత్రం ఇదే. ఆ రోజుల్లోనే నలభై రెండు లక్షల వ్యయంతో సింహబలుడు చిత్రం రూపుదిద్దుకుంది. సినిమాస్కోప్లో కలర్లో రూపుదిద్దుకున్న చిత్రం సింహబలుడు. సరిగ్గా అదే సమయంలో నటుడు గిరిబాబు హీరో కృష్ణతో సింహగర్జన చిత్రం ప్రారంభించారు. ఎన్టీఆర్ కృష్ణల మధ్య మాటలు లేని తరుణమది. దానవీర శూరకర్ణ, కురుక్షేత్రం పోటాపోటీ చిత్రాల నిర్మాణం తర్వాత వాళ్ళిద్దరి మధ్య మరింత గ్యాప్ పెరిగింది. అటువంటి సమయంలో దగ్గర పోలికలు కలిగిన సింహబలుడు, సింహగర్జన పేర్లతో చిత్రాలు ఒకే సమయంలో తయారవుతుండటంతో మరోసారి తెలుగు చిత్ర పరిశ్రమ ఉలిక్కిపడింది. రెండు సినిమాలు మాస్ ఎలిమెంట్స్ కలిగిన జానపద చిత్రాలు కావటంతో ఒకదానికి పోటీగా మరొకటి తయారవుతుందనే ప్రచారం అటు పరిశ్రమలోనూ ఇటు ప్రేక్షకుల్లోనూ మొదలైంది. దీనివల్ల ఇద్దరు హీరోల అభిమానుల మధ్య పోటీ వాతావరణం నెలకొంది. దానికి తోడు ఎన్టీఆర్కి వ్యతిరేకంగా అదే కథతో కృష్ణని హీరోగా పెట్టి గిరిబాబు పోటీగా మరో జానపద చిత్రం తీస్తున్నాడు అని అభిప్రాయం ఎన్టీఆర్ వర్గంలో ఏర్పడటంతో వాతావరణం మరింత వేడెక్కింది. ఆర్టిస్టుగా ఎదుగుతున్న దశలో తనకు ఇలాంటి కాంట్రవర్సీ అనవసరమనిపించి డైరెక్ట్గా ఎన్టీఆర్ దగ్గరికి వెళ్లి అసలు విషయం ఆయనకు చెప్పాలని నిర్ణయించుకుని ఓ రోజు ఉదయం ఆరు గంటలకు ఎన్టీఆర్ ఇంటికి వెళ్లారు గిరిబాబు. ఆ సమయంలో ఎన్టీఆర్ సోదరుడు త్రివిక్రమరావు, ఆయన బావమరిది రుక్మాంగదరావు, అట్లూరి పుండరీకక్షయ్య, యశ్విని దత్ అక్కడే ఉన్నారు. ఎన్టీఆర్ మేకప్ రూంలో ఉన్నారు. ఎలాంటి సమాచారం లేకుండా హఠాత్తుగా అక్కడికి వచ్చిన గిరిబాబును చూడగానే వీరంతా ఆశ్చర్యపోయారు. మనకు పోటీగా సింహగర్జన తీస్తున్న గిరిబాబు ఇక్కడికి వచ్చాడేమిటి అనే భావం వారి ముఖాల్లో కనిపించింది. గిరిబాబు వీరందరికీ వినయంగా నమస్కరించగానే రావయ్యా అని ఆహ్వానించారు త్రివిక్రమరావు. కాసేపటికి మేకప్ పూర్తి చేసుకుని ఎన్టీఆర్ బయటికి వచ్చారు.
గిరిబాబును చూడగానే ఆయన కూడా షాక్ అయ్యారు. అయినా వెంటనే తేరుకుని, ఏం బ్రదర్ బావున్నారా అని పలకరించి ఆఫీస్ రూంలోకి వెళ్ళిపోయారు. ఎన్టీఆర్ గారు కాసేపటి కబురు చేస్తే గిరిబాబు లోపలికి వెళ్లారు. తను వచ్చిన పని వివరంగా ఆయనకు చెప్పారు. మీ సినిమా కథ నా సినిమా కథ ఒకటేనని అందరూ అనుకుంటున్న మాట నిజం కాదు సార్. మీ సినిమాలో మీరు సోలో హీరో, నా సినిమాలో ఇద్దరు హీరోలు అని తన కథ సినాప్సిస్ చెప్పేశారు గిరిబాబు. ఎన్టీఆర్ ఓపికగా అంతా విన్నారు. దీనికి మాకు కథకు పోలికల్లేవు, మరి నాతో ఎందుకలా చెప్పారు? Anyway go ahead brother, don't compromise, cinema బాగా తీయండి, ఆల్ the best అని గిరిబాబు భుజం తట్టారు ఎన్టీఆర్. ఆ తర్వాత తన షూటింగ్ ఏర్పాట్లలో గిరిబాబు నిమగ్నమయ్యారు. సింహగర్జనలో హీరోయిన్గా వాణిశ్రీననుకుని ఆమెను సంప్రదించారు కూడా. అయితే తను సింహబలుడు చిత్రంలో నటిస్తున్నానని, ఒకే సమయంలో రెండు జానపద చిత్రాల్లో నటించలేనని వాణిశ్రీ చెప్పటంతో అప్పుడు మరొకరిని హీరోయిన్గా ఎంపిక చేసుకున్నారు. పోటీ చిత్రంగా ప్రచారం జరగటంతో ప్రతి విషయంలోనూ సింహబలుడిని పోల్చి చూస్తారనే భయంతో నిర్మాణపరంగా గిరిబాబు ఎక్కడా రాజీపడలేదు. సింహబలుడు షూటింగ్ కోసం మైసూర్లోని లలితామహల్ ప్యాలెస్ ముందున్న విశాలమైన ఖాళీ స్థలంలో ఎనిమిది లక్షల వ్యయంతో ఎరీనా సెట్ వేసి అక్కడ కీలక సన్నివేశాలు చిత్రీకరించారు. సింహగర్జన షూటింగ్ హార్స్లీ హిల్స్ పక్కనే ఉన్న పట్టువారిపల్లిలో జరిగింది. అక్కడ మూడు భారీ సెట్స్ వేసి సన్నివేశాలను చిత్రీకరించారు. ఆంగ్ల చిత్రం బెన్హర్లోని ఎరీనా సెట్లో చిత్రీకరించిన చారియట్ రేస్ ప్రేరణతో ఈ సినిమాలో కూడా ఎరీనా సెట్ వేసి ఆ సన్నివేశాలను ఎంతో థ్రిల్లింగ్గా చిత్రీకరించారు. ఇందుకోసం చాలా కెమెరాలు ఉపయోగించటం విశేషం. సింహబలుడులోనూ సింహగర్జన్లోనూ విలన్గా మోహన్ బాబు నటించటం గమనార్హం. శరత్బాబు మరో విలన్గా నటించారు. సింహబలుడు కోసం బెంగుళూరులో భారీ సెట్ వేస్తున్నారని తెలిసిందానికి ఏమాత్రం తగ్గకుండా ఉండాలని జైపూర్ వెళ్లి అక్కడి కోటలో షూటింగ్ చేశారు గిరిబాబు. చిత్రంలోని ముఖ్య తారాగణం పాల్గొన్న కీలక సన్నివేశాలను, భారీ ఎత్తున యుద్ధ సన్నివేశాలను జైపూర్లో చిత్రీకరించారు. ఇరవై ఎనిమిది లక్షల వ్యయంతో సింహగర్జన చిత్రం రూపుదిద్దుకుంది. సింహబలుడు చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఆగస్టు పదకొండున విడుదలైంది. తర్వాత సరిగ్గా పదిహేను రోజులకు సింహగర్జన విడుదలైంది. ఈ పోటీలో సింహగర్జన విజయం సాధించింది. సూపర్ స్టార్ ఏదైనా అనుకుంటే నిద్రపోరు, ముల్లును ముల్లుతోనే తీయాలనుకున్నారని కృష్ణగారి సోదరుడు ఒక సందర్భంలో చెప్పారు.
తెలుగునాటనే కాదు, ప్రపంచంలోనే అత్యధిక జానపద చిత్రాల్లో కథానాయకుడుగా నటించిన ఘనత నటరత్న ఎన్టీఆర్ సొంతం. ఎన్టీఆర్ నటించిన చివరి జానపద చిత్రంగా సింహబలుడు నిలిచింది. అంతకుముందు ఎన్టీఆర్తో రాఘవేంద్రరావు తెరకెక్కించిన తొలి చిత్రం అడవిరాముడు అనూహ్య విజయం సాధించింది. అనేక రికార్డులు కూడా నెలకొల్పింది. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ రాఘవేంద్రరావు రెండో సినిమా అనగానే ప్రేక్షకుల్లో విపరీతమైన క్రేజ్ ఏర్పడింది.
అందుకు తగ్గట్టుగానే తిరుపతి ప్రొడక్షన్స్ అధినేతలు డాక్టర్ డివిఎన్ రాజు, డి శ్రీరంగరాజు భారీగా సింహబలుడు చిత్రాన్ని ఖర్చుకు వెనకాడకుండా నిర్మించారు. ఈ సినిమా కోసం వేసిన ఎరీనా సెట్ గురించి ఆ రోజుల్లో ఉత్తరాది వారు సైతం భలేగా చర్చించుకున్నారు. వాణిశ్రీ నాయికగా నటించిన సింహబలుడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఆగస్టు పదకొండున విడుదలైంది. భారీ ఓపెనింగ్స్ చూసింది. ఎంత వసూళ్లు రాబట్టినా కాస్ట్ ఫెయిల్యూర్ గా మిగిలింది. సింహబలుడు చిత్రం చూడగానే ప్రేక్షకులకు తప్పకుండా థ్రాసియా వీరుడు స్పార్టకస్ కథ గుర్తుకొస్తుంది. ఇక సింహబలుడులోని అనేక సన్నివేశాలు స్టాన్లీ క్యూబ్రిక్ తెరకెక్కించిన స్పార్టకస్ సినిమాలోనివే కావడం గమనార్హం. ఆ కథకు డివి నరసరాజు తగిన సంభాషణలు పలికించారు. ఈ చిత్రంలో సత్యనారాయణ, రావు గోపాలరావు, మోహన్ బాబు, త్యాగరాజు, జయమాలిని, పల్లవి ఇతర ముఖ్య పాత్రధారులు. ఎంఎస్ విశ్వనాథన్ స్వరకల్పనలో వేటూరి సుందరరామమూర్తి రాసిన పాటలు అలరించాయి. మరి సినిమా ఎందుకు ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది? ఈ ప్రశ్నకు అప్పటికే హీరోయిన్ గా ఫేడౌట్ అయిన వాణిశ్రీ నటించడం అని కొందరు అంటారు. నిజమే, ఇంతటి భారీ చిత్రంలో క్రేజీ స్టార్ హీరోయిన్ అయి ఉంటే బాగుండేదని తరువాత పరిశీలకులు స్పష్టం చేశారు. సింహబలుడు సినిమాలోని పాటలన్నీ ఓ ఎత్తు, ఎన్టీఆర్ జయమాలినిపై చిత్రీకరించిన సాంగ్ ఒక్కటి మరో ఎత్తు అని చెప్పక తప్పదు. ఈ సినిమా విడుదలైన వారానికే జయమాలినితో బి విఠలాచార్య తీసిన జగన్మోహిని చిత్రం జనం ముందు నిలిచి వారి మదిని గెలిచింది. చిన్న సినిమాగా వచ్చిన జగన్మోహిని అనూహ్యంగా వసూలు రాబట్టింది. ఆ తరువాత మరో వారానికి వచ్చిన కృష్ణ గిరిబాబు జానపద చిత్రం సింహగర్జన సైతం తమ పెట్టుబడికి తగ్గ రాబడి చూసింది. దాంతో ఎన్టీఆర్ రాఘవేంద్రరావు కాంబోలో వచ్చిన జానపద చిత్రం సింహబలుడు చిత్తైందని వైరి వర్గాలు ప్రచారం చేశాయి. నిజానికి బాక్సాఫీస్ వద్ద ఆ ఏడాది విడుదలైన టాప్ గ్రాసర్స్ లో సింహబలుడు కూడా ఒకటిగా నిలిచింది. రిపీట్ రన్ లో సింహబలుడు భలేగా అలరించింది. ఇది ఏమైనా సింహబలుడు భారీ చిత్రాలకు ఓ పాఠంగా నిలిచింది. ఈనాటికి సింహబలుడు బుల్లితెరపై అడపాదడపా అలరిస్తూనే ఉంది.
సూపర్ స్టార్ కృష్ణ నటించిన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విడుదలైన సింహగర్జన సినిమా యాక్షన్ రొమాంటిక్ ఎంటర్టైనర్గా సూపర్ హిట్గా నిలిచింది. ఇందులో కృష్ణ డైనమిక్ పాత్రలో అద్భుతంగా నటించారు. ఇది ప్రేక్షకుల నుంచి మంచి స్పందనను తీసుకువచ్చింది. దర్శకుడు కొమ్మినేని శేషగిరిరావు సూపర్ స్టార్ కృష్ణ హీరోగా, లత హీరోయిన్గా, గిరిబాబు, మోహన్ బాబు, శరత్ బాబు, గుమ్మడి కాంతారావు, అంజలీదేవి, జయమాలిని మొదలైనవారు ప్రధాన పాత్రలలో తెరకెక్కించారు. సంగీతం కె చక్రవర్తి. జయభేరి ఇంటర్నేషనల్ పతాకంపై ఎం వెంకటేశ్వర్రావు, why Seshagiri Rao గిరిబాబులు నిర్మాతలుగా వ్యవహరించారు.
ఈ సినిమా షూటింగ్ చాలా భాగం చిత్తూరు జిల్లా మదనపల్లె, హార్స్లీ హిల్స్ ప్రాంతాలలో జరిగింది. అదే సమయంలో విడుదలైన మరో చిత్రం సింహబలుడు ఫ్లాప్ అయినప్పటికీ కృష్ణ నటనతో సింహగర్జన సూపర్ హిట్గా నిలిచింది మరియు యాక్షన్ సీన్లు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ఈ చిత్రం కృష్ణ కెరీర్లో ముఖ్యమైనది. ఇందులో ఆయన డ్రామా మరియు యాక్షన్లో తన ప్రతిభను చూపించారు.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.